తొలి వలపు 39వ భాగం. ఇక కథలోకి వెళ్తే, నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుండి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు దేవ్ అన్న అంశుతో త్వరగానే కనిపెట్టేశావే అన్నాడు దేవ్. అసలు ఏముంది నీ మనసులో అడిగింది అంశు. త్వరలోనే తెలుస్తుందిలే అన్నాడు. ప్రతిభ గారు పిలుస్తున్నారు, నువ్వు రెస్ట్ తీసుకో, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. నిజానికి ఆవిడ పిలవలేదు అతన్ని, కానీ అంశు అనుమానాలు వ్యక్తం చేస్తుంటే ఇప్పుడే వాటికి ఆన్సర్ వెతకలేక సాకు చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. తర్వాతి 2 రోజుల్లో అక్కడికి లోహిత్ వస్తున్నాడు అని తెలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళిన దేవ్కు లోహిత్ కంటే ముందు మాయ కనిపిస్తుంది. అన్నయ్య అంటూ దేవ్ని హత్తుకుంది. దేవ్ కెనడాకి వెళ్ళిన తర్వాత లోహిత్ గర్ల్ ఫ్రెండ్గా మాయ పరిచయం. కానీ త్వరలోనే ఇద్దరి మధ్య అన్న చెల్లెళ్ళ బాండ్ ఏర్పడింది స్ట్రాంగ్గా. నువ్వు వస్తున్నట్లు చెప్పలేదు? మాయ తల నిమిరి అడిగాడు దేవ్. నేనే చెప్పొద్దు అన్నాను. పైగా ఇండియా వచ్చి చాలా ఇయర్స్ అయింది కదా, అమ్మమ్మ వాళ్ళు రమ్మన్నారు అని చెప్పింది. అయితే వాళ్ళ కోసమే వచ్చావా? ఉడుక్కుంటూ అడిగాడు దేవ్. అలా కాదన్నయ్యా, మెయిన్గా నీకోసమే. ఆంటీ అంకుల్ చనిపోయినప్పటి నుండి నీతో మాట్లాడాలి అనుకున్నా, నువ్వు వస్తావని చూసి రాక నేనే వచ్చేశాను అని నెమ్మదిగా చెప్పేసరికి మాయ భుజం తట్టి, I'm good, నువ్వు వర్రీ అవ్వకు అని చెప్పి ఇంటికి వాడెక్కడా అని అడుగుతూ వెనక్కి చూసిన దేవ్కు నెత్తి మీద ఒక బ్యాగు, చెరో భుజానికి ఒక్కోటి, చెరో చేతిలో ఒకటి ఉండి అచ్చం రైల్వే స్టేషన్లో కూలీలా అనిపించాడు ఇద్దరి కళ్లకు. లోహిత్ని అలా చూసి ఇద్దరు పుసుక్కున నవ్వుతుంటే బ్యాగ్ కోపంగా దేవ్ మీదకు విసిరి, నవ్వరా, బాగా నవ్వు, నీకు తోడు ఇదైంది కదా, నవ్వండి ఇద్దరు అని అరుస్తుంటే దేవ్ లోహిత్ని హత్తుకొని ఊరికే నవ్వానులేరా, చాలా రిలీఫ్ అయ్యాను నిన్ను చూశాక అన్నాడు హానెస్ట్గా. నిజమా? దేవ్ నవ్వుకి కారణం తను అని తెలిసి గర్వం విరిసింది లోహిత్లో. పదండి వెళ్దాం అన్నాడు. నేను మాయని వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాన్రా అన్నాడు లోహిత్. అదేంటి, మన ఇంటి దగ్గర ఉంటుందిలే అన్నాడు దేవ్. లేదు దేవ్, బాగోదు, అమ్మమ్మ మరీ మరీ చెప్పింది అక్కడికి రమ్మని, లేదంటే కోపడుతుంది అని చెప్పింది. అది నిజమే అనిపించి అప్పుడప్పుడు కలుస్తూ ఉండు మాయా, మాకు కాంటాక్ట్లో ఉండు, ఇంకా వెంటనే వెళ్ళిపో, మాకు ఉండు కొన్ని డేస్ ఇక్కడే, ఏదో ఒక రోజు మన ఇంటికి తీసుకువెళ్తాను నిన్ను అని జాగ్రత్తలు చెప్పి కార్ లోహిత్కు ఇచ్చి తను క్యాబ్లో ఇంటికి రిటర్న్ అయ్యాడు. ఆ రోజు ఉదయం నుండి లోహిత్ మాయ వాళ్ళ ఫ్యామిలీతో గడిపి ఈవినింగ్ వచ్చాడు దేవ్ దగ్గరకు. దేవ్ లోహిత్తో అంశు విషయంలో జరిగిన ప్రతి విషయం వివరించి చివరిగా తనని సేవ్ చేయడానికి అంశు హాస్పిటలైజ్డ్ అవ్వడం చెప్పగానే షాక్ అయ్యాడు లోహిత్. అంత ప్రేమించిందిరా నిన్ను అని అడిగాడు ఆశ్చర్యంగా.
She is genuine, అందుకే వదులుకోకూడదు అని డిసైడ్ అయ్యాను అన్నాడు. గుడ్ చాయిస్ రా, thanks, నువ్వు ఒక హెల్ప్ చేసి పెట్టాలి నాకు అన్న దేవ్తో చెప్పు దేవ్ అన్నాడు లోహిత్. నేను కొన్ని రోజులు అంశు దగ్గరే ఉండడం మంచిది. యాక్సిడెంట్ చేసిన వాణ్ణి పట్టుకోవాలి. కార్ నెంబర్ నేను ఇస్తాను. అలానే ఏరియా సీసీ ఫుటేజ్ ఉంటే చూడు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు. నేనే ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వచ్చు, కానీ నా దగ్గర ఇక్కడి ప్రూఫ్స్ ఏమీ లేవు అన్నాడు. ఎక్స్ప్లెనేషన్ వద్దు దేవ్, నేను చూసుకుంటాను అని అభయం ఇచ్చాడు లోహిత్. దేవ్ రిలీఫ్గా ఫీల్ అయ్యి, నేను 2 డేస్ ఇక్కడ ఉండను లోహిత్, ప్రతిభ గారిని నువ్వే మేనేజ్ చేయి. మొన్న మధ్యలో 1 వీక్ ఇంటికి రాకపోయేసరికి నాతో అలిగి మాట్లాడటం మానేసింది ఆవిడ అన్నాడు. సరేరా, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు 2 రోజులు అడిగిన లోహిత్కు సమాధానం ఇవ్వకుండా చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. ఏం చేస్తున్నాడు వీడు అని ఆలోచిస్తూ లోహిత్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన దేవ్ శైలుకి కాల్ చేశాడు. తను ఆన్సర్ చేయగానే, అంశు హెల్త్ ఇప్పుడు కంప్లీట్గా ఓకేనా అని అడిగాడు. హా దేవ్, బాగానే నడుస్తుంది, నాకు తెలిసి ప్రాబ్లం ఏమీ ఉండదు బ్రెయిన్కి కూడా అని చెప్పింది. Good one. One pair dress తనది పెట్టి అంశుకి తెలియకుండా తనని ఈవినింగ్ బయటకు తీసుకురా అన్నాడు. ఓకే, కానీ చెప్తే ఏమవుతుంది దేవ్, తను రాను అని అనదు కదా అడిగింది. ఏమనదు కానీ అని నసిగాడు. ఓకేలే తీసుకొస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది శైలు. దేవ్ తన బట్టలు ఒక 2 పెయిర్స్ బ్యాగ్లో సర్ది బయటకు వస్తుంటే ఆపింది ప్రతిభ. ఎక్కడికి దేవ్ అని ప్రశ్నించింది. స్టూడియోకి ప్రతిభ గారు అని సమాధానం చెప్పడంతో నిజమా అని అడిగింది ఆశ్చర్యపోతూ. హా అని సింపుల్గా అబద్ధం చెప్పేశాడు దేవ్. జాగ్రత్త దేవ్, ఏమైనా అవసరమైతే కాల్ చేయి నాన్నా అంది అతి ప్రేమ కొద్దీ. అలాగే అని చిన్న స్మైల్ ఇచ్చి దేవ్ వెళ్ళగానే ఆవిడ దెబ్బలు తిన్న స్టూడియో ఓనర్కి కాల్ చేసింది. అంశు యాక్సిడెంట్ గురించి ఆవిడకు తెలీదు. అది ఆ ఓనర్ గాడే చేశాడని అస్సలు తెలీదు ఆమెకి. సో అతనితో కాంటాక్ట్లోనే ఉంది. ఒకవేళ వాడు ముందుగా యాక్సిడెంట్ చేసి చంపాలి అనుకుంది దేవునే అని తెలిస్తే ఆమె రియాక్షన్ ఎలా ఉండేదో. వాడు ఆన్సర్ చేయగానే, రేయ్ మా వాడు కొన్ని రోజులు ఇక్కడ ఉండడు, నువ్వు ఆ పిల్ల పని కానిచేయి అంది గర్వంగా నవ్వుతూ. ఈ ఛాన్స్ కోసమే చూస్తున్న వాడికి కూడా అంశుని అనుభవించాలనే కోరికతో ఆ రోజే అంశుని శైలు వాళ్ళింటి నుండి కిడ్నాప్ చేయాలని ప్లాన్ గీసుకుంటాడు. యాక్సిడెంట్ అయినప్పటి నుండి అంశు మూవ్స్ అన్నీ గమనిస్తున్న వాడికి శైలు ఇంట్లో ఉందని కూడా తెలుస్తుంది. అలాగే ఏమీ తెలియనట్లు ప్రతిభ గారికి కూడా ఎప్పుడూ నిజం చెప్పలేదు అంశుకి యాక్సిడెంట్ అయిందని.
దేవ్ వెళ్ళి శైలు వాళ్ళ స్ట్రీట్ చివరన నిలబడ్డాడు అంశు కోసం ఎదురు చూస్తూ. చేతిలో బ్యాగ్తో మరొక చేతిలో అంశు చేతిని బంధించి ముందుకు నడిపిస్తున్న శైలుని విసుగ్గా చూస్తూ, ఎక్కడికే కనీసం చెప్పు అంటుంటే, కాసేపుంటే నీకే తెలుస్తుంది, గమ్మునుండు, అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోకుండా అని చెప్పి దేవ్ బైక్ కనిపించడంతో అతని ముందుకు తీసుకెళ్లి ఆపింది శైలు. Thanks Shailu Anshu వైపు చూస్తూ చెప్పాడు దేవ్. అక్కడ దేవ్ని చూసి షాక్ అయింది అంశు. శైలు వైపు అయోమయంగా చూస్తూ ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగింది. హలో మేడం, అడగాల్సింది నన్ను అన్నాడు. అంశు మౌనంగా ముఖం తిప్పుకుంది. దేవ్ అంశు చేతిని పట్టుకొని తన వైపు లాక్కుంటూ, మీ పేరెంట్స్కి ఏం చెప్పావు శైలు అని అడిగాడు. నీ సిస్టర్ మాయ వచ్చిందని, తన కోసం అంశుని తీసుకువెళ్తున్నావని చెప్తాలే అన్నా, మీరు జాగ్రత్త అంటూ అంశు ఫోన్ తనకు ఇచ్చింది. దాంతో అవసరమేం లేదులే, నువ్వు ఇంటికి వెళ్ళు జాగ్రత్తగా అని చెప్పగానే శైలు అంశు వైపు చూసి, అనవసరపు భయాలు పెట్టుకోకుండా అతనితో నమ్మకంగా వెళ్ళు, జాగ్రత్త, నీ మెడిసిన్ కూడా బ్యాగ్లో పెట్టాను అని చెప్పింది. అదంతా వింటున్న అంశుకి అసలేమీ అర్థం కావటం లేదు. వాళ్ళ వైపు చిత్ర విచిత్రంగా చూస్తూ, ఒక్కరైనా చెప్తారా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అరిచింది చిన్నగా. అన్న చెప్తాళ్లే, టేక్ కేర్, బాయ్ అన్నా అని చెప్పి శైలు వెళ్ళిపోతే దేవ్ వైపు ఒక చూపు చూసి అంశు కూడా వెళ్ళిపోదాం అనుకుని వెనక్కి తిరిగేలోపు తన చేయి పట్టుకుని ఆపి, టైం అవుతుంది, కామ్ ఫాస్ట్ అన్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. దేవ్ ఎక్కడికి అడిగింది అంశు. చెప్తే కానీ రావా అడిగాడు. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తే నీ వెనక పిచ్చిదానిలా ఎక్కడికైనా వచ్చేసేదాన్ని దేవ్, కానీ అలా కాదు కదా అంటుంటే, ఇప్పుడు కూడా అంతే పిచ్చిదానిలా నాతో రా,
నీకేమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది అని అభయం ఇచ్చి అంశు చేతిని పట్టుకొని లాగగానే సైలెంట్గా బైక్ ఎక్కి కూర్చుంది అంశు. వెళ్తున్న వాళ్ళని చూస్తూ నిట్టూర్పు వదిలాడు మోక్షిత్. ఇంటికి వెళ్తున్న శైలుకి ఎదురు వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత మోక్షిని అక్కడ చూడడంతో, మోక్షి ఎలా ఉన్నావురా అని అడిగింది. అది సరే కానీ అంశు ఎక్కడికి వెళ్తోంది అని అడిగాడు మోక్షి కంగారుగా. అబద్ధం చెప్పలేక అటు నిజం చెప్పలేక తత్తరపడుతున్న శైలుని చూస్తూ, నిజం చెప్పు శైలు అన్నాడు. అంశుకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాడు అని చెప్పింది మోక్షి కళ్ళల్లో అప్పటికే చేరిన బాధను కన్నీళ్లను చూస్తూ. మరొక వైపు దేవ్, నువ్వైనా చెప్తావా ఎక్కడికి వెళ్తామో అడిగింది అంశు. సర్ప్రైజ్ బేబ్ అన్న అతనితో నాకు భయంగా ఉంది అంది. నేనున్నాను కదా, నన్ను గట్టిగా పట్టుకో, లేట్ అయితే కష్టం మళ్ళీ అని చెప్పగానే దేవ్ నడుము చుట్టూ చేయివేసి పట్టుకుంది అంశు.
ఆ ఫీల్ ఇద్దరికి కొత్త అనుభూతిని ఇస్తుంటే దేవు మీద నమ్మకంతో టెన్షన్ వదిలేసి అతని వీపుపై చెంప ఆనించి ఇంకొంచెం గట్టిగా దేవుని హత్తుకుంది అంశు. అంశు నుండి ఆ అప్రోచ్ నచ్చింది దేవ్కు. బైక్ని ఇంకొంచెం స్పీడ్ చేసి 20 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాడు. ఎయిర్పోర్ట్ వైపు వింతగా ఆశ్చర్యంగా చూస్తూ, ఇక్కడికి ఎందుకు దేవ్, ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది అతని చేతిని గట్టిగా పట్టుకొని. ఆ పట్టులోని భయం, కంగారు తెలుస్తుంటే అంశు చేతిపై తడుతూ, don't afraid of me Anshu, enjoy the journey అని చెప్పి తనని లోపలికి తీసుకువెళ్ళి బోర్డింగ్ పాస్ కలెక్ట్ చేసుకుని అంశుతో ముందుకు కదిలాడు. తన తండ్రి సీఎం అయినప్పటికీ వాళ్ళకు ఉండే థ్రెట్స్ వల్ల అంశు బయట ప్రపంచానికి ఎప్పుడూ దూరంగానే ఉంది.
ఎయిర్పోర్ట్కి రావడం, ఫ్లైట్ ఎక్కడం ఇదే మొదటిసారి. చాలామంది మధ్యతరగతి కుటుంబం అమ్మాయిలు తమ జీవితాల పట్ల చాలా కలలే కంటారు. కానీ అవి కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల నెరవేరకపోవచ్చు. కానీ కొందరిలో కొందరికైనా ఆ కోరికలు పెళ్ళైన భర్త ద్వారా నెరవేరుతాయి. కట్టుకున్నవాడు ఆ అమ్మాయి మనసు అర్థం చేసుకునేవాడు అయితే ఖచ్చితంగా తను కోరుకున్న ప్రపంచాన్ని తనకు పరిచయం చేస్తాడు. దానికి అంశు అతీతం కాదు. పుట్టి పెరిగింది సంపన్నుల కుటుంబంలోనే అయినా చాలా ఆనందాలకు తను దూరమైంది. అలాంటి సమయంలోనే తన తల్లిదండ్రులు చనిపోవడం, గౌతమ్ తన జీవితంలోకి రావడంతో లైఫ్ మీద అలాంటి ఆశ కూడా దూరమైంది.
దేవ్ లాంటి వ్యక్తి తన లైఫ్లో ఉంటాడని ఎప్పుడూ ఊహించలేదు అంశు. అసలు అలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి ఉంటాడని అనుకోలేదు. అనుకోకుండానే ప్రేమలో పడినా ఆ ప్రేమలో పడడం తను చేసిన తప్పు అనిపించేలా ఎప్పుడూ ప్రవర్తించకపోవడం దేవ్ గొప్పతనం. ఫ్లైట్లో కూర్చున్న అంశు దేవ్ వైపే అబ్బురంగా చూస్తుంటే తనకు సీటు బెల్ట్ పెడుతూ, ఏంటలా చూస్తున్నావు అని అడిగాడు I blink చేస్తూ. చిన్న నవ్వుతో ఏమీ లేదు అన్నట్లు తలూపి దేవ్ చేతిని చుట్టుకొని అతని భుజంపై తలవాల్చింది. అంశు తల నిమిరి ఆకలిగా ఉందా అని అడిగాడు. ఇన్ని హ్యాపీ మూమెంట్స్ మధ్యలో ఆకలి నిజంగానే తెలియలేదు అంశుకి. లేదని తలూపిన తన వైపు చూసి ఎయిర్ హోస్టెస్ ఇచ్చిన ఫుడ్ బ్యాగ్ అందుకొని అంశు చేతిలో పెడుతూ, లేకపోయినా తినాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని చెప్పి అంశు మొత్తం తినేసే వరకు ఊరుకోలేదు. తిన్నాక మెడిసిన్ ఇవ్వగానే వేసుకుంది. రెస్ట్ తీసుకుంటావా? తన వైపే చూస్తున్న అంశు చెంప నిమిరి అడిగాడు లాలనగా. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పవా అడిగింది. వెళ్ళాక తెలుస్తుంది కదరా అన్నాడు. నాకు భయంగా ఉంది అన్న తనతో ఓసారి అంశు వైపు చూసి ఆమె చేతి వేళ్లల్లో తన చేతి వేళ్లు జొప్పించి గట్టిగా పట్టుకున్నాడు. పెనవేసుకున్న తామిద్దరి చేతులను చూస్తూ లోకం మరిచింది అంశు. ఇంకేమీ మాట్లాడాలని లేకపోవడంతో ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. చీకటిగా ఉండడం వల్ల బయట కూడా ఏమీ కనిపించకుంటే ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు కాబట్టి పిల్స్ వల్ల 10 నిమిషాల్లో నిద్రలోకి జారుకుంది అంశు. ఈవినింగ్ నుండి ఎంత టెన్షన్ పడుతుందో అర్థమై సన్నగా నవ్వుకుంటూ తను పూర్తిగా పడుకోగానే అంశు నుదుటిన పెదవులు అద్ది, నీకు లైఫ్ టైం మెమరీ ఇస్తానే, నువ్వెప్పటికీ మర్చిపోలేవు అని అనుకుంటూ తననే చూస్తూ గడిపేశాడు. 3 గంటల్లో ఫ్లైట్ ఆగడం, అప్పటికి టైం 10 గంటలు దాటడం జరిగింది. అక్కడి నుండి అంశుతో కలిసి పోర్ట్కి వెళ్ళాడు. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తోంది ఒక యాచ్.
ఫ్రీడమ్ అంటే మీనింగ్ తెలియని అంశుకి అక్కడున్న సముద్రాన్ని, యాచ్ని చూసి కళ్ళల్లో చెమ్మ చేరింది. జాగ్రత్త అంటూ అంశుని లోపలికి నడిపించాడు. మరీ పెద్దది కాదు, అలాగని చిన్నది కూడా కాదు. 2 ఫ్లోర్స్తో ఉన్న ఆ మినీ యాచ్ ఒక ఫ్యామిలీకి సరిపడేలా అన్ని ఫెసిలిటీస్తో చాలా రాయల్గా ఉంది. కెప్టెన్ ఒకరు ఉంటే కుక్, స్టాఫ్ ఇద్దరు కలిపి మొత్తం నలుగురున్నారు దాంట్లో. వాళ్ళని దేవ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఓయ్ అని పిలిచింది అతని చేతిని గిల్లి. కెప్టెన్కి ఏవో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న దేవ్ అంశు వైపు చూసి ఏంటి అని అడిగాడు చిన్నగా. నీతో మాట్లాడాలి, 5 minutes అని చెప్పి వాళ్ళ నలుగురితో మాట్లాడిన తర్వాత అంశుతో కలిసి యాచ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాడు. అక్కడ ఎవరూ లేరు, చుట్టూ చీకటి. యాచ్ వెనుక భాగంలో ఉన్న ఒక లైట్ వెలుతురులో దేవ్ చాలా అందంగా కనిపిస్తున్నాడు తన కళ్లకు. అంశు దృష్టిని ఇంకాస్త ఆకర్షిస్తూ దేవ్ రైలింగ్కి ఆనుకుంటూ ఏంటి చెప్పు అన్నాడు కూల్గా. సరిగ్గా ఉండని అతని సిల్కీ హెయిర్ నుదుటిని తాకుతోంది సున్నితంగా. ఆ టైంలో అంశుకి తన చుట్టూ గీతలు గీసుకొని వాటికి బౌండరీస్ అని పేరు పెట్టాలని అనుకోలేదు. దేవ్కి తన ప్రేమ నిజమని ప్రూవ్ చేయాలని అనుకుంది. దేవ్కి ఇంకాస్త దగ్గరగా జరిగి నిలబడింది. సడన్గా వచ్చిన కెరటం వల్ల యాచ్ ఎగిసి పడితే గ్రిప్ మిస్ అయిన అంశు దేవ్ మీద పడింది. వెంటనే తేరుకొని వెనక్కి వెళ్తుంటే దేవ్ అంశు నడుము చుట్టూ చేవేసి ఆపి, పర్వాలేదు ఇలానే ఉండు, మళ్ళీ పడతావు అని సన్నగా నవ్వగానే ఆ నవ్వుకి మైమరుస్తూ అతని నుదుటి మీద ఉన్న జుట్టుని వెనక్కి సర్దుతూ, నాకు తెలియకుండా నీకేమైనా సైడ్ బిజినెస్లు ఉన్నాయా అని అడిగింది అమాయకంగా.
ఒకవైపు అంశు నుండి క్యూట్ మూమెంట్స్ని కళ్ళల్లో నింపుకుంటూ తన నడుము చుట్టూ ఉన్న చేతి పట్టుని ఇంకొంచెం బిగించాడు. అంశు ఎప్పుడైతే స్ట్రేంజ్ క్వశ్చన్ అడిగిందో అందుకు వియర్డ్గా చూస్తూ వాట్ అన్నాడు కళ్ళని చిన్నవి చేస్తూ. దాచకుండా చెప్పు దేవ్, నీ దగ్గర నేనెందుకు దాస్తాను అంశు అన్నాడు ఆ మాటకు. నాకేం సైడ్ బిజినెస్లు ఉంటాయి చెప్పు అన్నాడు. మరి వీళ్ళంతా ఎవరు, ఎవరని అనుకుంటున్నావు అని అడిగాడు ఐబ్రో అప్ చేస్తూ. ఏమో కొంపు తీసి నన్ను కానీ వాళ్లకు అమ్మేట్లేదు కదా అని అడగగానే నడుము మీద ఉన్న చేతితో గిల్లాడు గట్టిగా. అలాంటి ఒక టచ్ ఫస్ట్ టైం అయ్యి ఔచ్ అని అరుస్తూ దేవికి దూరం జరిగి ఏం చేస్తున్నావు అని అడిగింది కోపంగా. తిన్నగా రావా నీకు మాటలు, అమ్మాయిల్ని అమ్ముకునే వాళ్ళ కనిపిస్తున్నానా అని దేవ్ కూడా సీరియస్ అయ్యాడు కొంచెం ఎక్కువగానే. అతని మాటల్లోనే కాదు ముఖంలో కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తున్న కోపాన్ని చూసి నేను ఏదో నార్మల్గా అంటే అంత కోపం ఎందుకు నీకు అని అంటున్న అంశుని వదిలి పోయి డ్రెస్ చేంజ్ చేసుకుని రా అన్నాడు సముద్రం వైపు తిరుగుతూ. డ్రెస్సా? ఎందుకు చేంజ్ చేసుకోవాలి? కంగారుగా అడిగిన అంశుకి ఒక లుక్ ఇవ్వగానే దెబ్బకు కామైపోతూ రూమ్ ఉందా అని అడిగింది. పద అని అంశుని పైన ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళాడు. విలాసవంతమైన గదిలో ముగ్గురికి సరిపడా బెడ్తో చూడ చక్కగా ఉందా గది. చూస్తూ ముందుకెళ్లిన అంశు చేతిలో కవర్ పెట్టి త్వరగా రెడీ అయ్యి రా, బయట వెయిట్ చేస్తుంటాను అని చెప్పి డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయాడు. అసలు ఏం చేస్తున్నాడు దేవ్? చాలా మిస్టీరియస్గా ఉంది బిహేవియర్. ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు? అడిగితే కోప్పడతాడు అని అనుకుంటూ రూమ్లో లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి టాప్ తీసింది. అనుకోకుండా తన నడుముని తానే టచ్ చేసుకునేసరికి చిన్నగా నొప్పి కలిగి అది ఎందుకు అయ్యిందో అర్థమయ్యి తనకే తెలియకుండా బ్లష్ అయిపోయింది అంశు. ఆ బెడ్ లైట్ వెలుతుర్లో కూడా దేవ్ చేతి వేలు ముద్రలు కనిపిస్తుంటే ఒక్క క్షణం పాటు తనకి అతనితో అందమైన జీవితాన్ని నిమిషంలో ఊహించుకొని జరగని వాటికి కలలు కనడం ఎందుకులే అని కవర్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న శారీని చూసి షాక్ అయిపోయింది అంశు. ఇప్పటి వరకు ఎప్పుడూ శారీ వేర్ చేయలేదు తను. అసలు ఎలా కట్టుకోవాలో కూడా తెలియదు. అలా శారీని చేతుల్లో పట్టుకొని చూస్తూ అసలు దేవెందుకు శారీ వేర్ చేయమన్నాడో భయంతో కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది. 10 నిమిషాల తర్వాత డోర్ నాక్ సౌండ్కి విని తేరుకుంది. Are you done Anshu? అడిగాడు బయట నుండి దేవ్. అన్న మాట దేవ్కు వినిపించలేదు. అంశు అయిందా, లోపలికి రానా అడిగాడు కొంచెం గొంతు సవరించుకొని. దేవ్ అంది. చెప్పంశు, లోపలికి రమ్మంటావా అడిగాడు. దేవ్ శారీ ఎందుకు తెచ్చావు అన్న ఆమె మాటతో వాట్ అడిగాడు. నాకు కట్టుకోవడం రాదు అని చెప్పింది ఇబ్బందిగా. 2 క్షణాల పాటు దేవ్కి కూడా ఏం చేయాలో తోచలేదు. తర్వాత ఏదో ఆలోచన తట్టి, ఎస్ నా ఫోన్ ఇస్తాను, నెట్లో చూసి కట్టుకుంటావా అని అడిగాడు. అలా అయినా ట్రై చేయొచ్చులే అనుకొని ఓకే అంది. కానీ దేవ్ ఫోన్ చూసుకొని తనకు అప్పుడు కానీ తెలియలేదు దాంట్లో అసలు సిగ్నల్స్ లేవని. జరిగింది చెప్పి సారీ చెప్పాడు. ఇంకేం డ్రెస్సెస్ లేవా అడిగింది. శైలు ఏదో పెట్టింది కదా అది వేసుకోనా అని అడిగింది చిన్నగా. ఎలా ఒప్పుకుంటాడు? అంశుని శారీలో చూడాలని చాలా అనుకున్నాడు కదా. వెయిట్ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన దేవ్ నేరుగా కిచెన్లోకి వెళ్ళి అక్కడున్న ఫీమేల్ షెఫ్ని తనతో పాటు పైకి తీసుకొచ్చి అంశుకి హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేశాడు. ఆమె సరే అంటూ ఒప్పుకుంది.
మరొక ఎపిసోడ్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి రేపు ప్రపోజల్ ఎపిసోడ్ని మిస్ అవ్వద్దు. Thanks for listening.